ముందుగా కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి పాదాభివందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో ఉన్న అందరికీ కూడా కృతజ్ఞతలండి. మరి ఈరోజు ఇంకొక మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ జ్ఞానం మనం పెంచుకున్న కొద్దీ ఏదో వచ్చింది తెలిసింది అని కాకుండా మన అనుభవంలో ఇది ఎంత అని విచారణ చేసుకుంటూ ఎదగడమే. ఈ భూమి మీదకి వచ్చిన ప్రతి మానవుడు పూర్ణ జ్ఞానం పొందకుండా మాత్రం మోక్షానికి వెళ్ళలేడు. మనందరం మోక్షం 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 అంటున్నాం. మరి ఆ మోక్షం పొందాలంటే దానికి కావలసిన కృషి అంతా భూమి మీదే పొందాలి. మరి ఈ పొందాలి అంటే మనకి జీవితంలో ఒక Sadhguru వచ్చినప్పుడు మరి ఆ జ్ఞానాన్ని పొందే అర్హత వస్తుంది, అవకాశము వస్తుంది, అనుభవము వస్తూ ఉంటుంది. మరి మహాత్ములు ఒక మాట చెప్తారు, నువ్వు సంవత్సరం అంతా కృషి చేసి కృషి చేసి పొందిన జ్ఞానం గురుముఖత ఒక్క గంటలో నేర్చుకోగలవు. గమనిస్తే మనం దేవుడు అనే పదం తెలుసు, కానీ దేవుడు ఎక్కడున్నాడు ఏమిటి ఇవన్నీ కూడా తెలుసుకునేది ఎన్ని వేద వేదాంగాలు చదివినా, ఎన్ని శాస్త్రాలు అధ్యయనం చేసినా పట్టుమని ఎవరూ కూడా గంట ధ్యానం చెయ్యరు. అదే గురుముఖత అయితే అన్నీ చెప్పి నువ్వు సాధన చేస్తేనే అక్కడ నువ్వు అనుకున్న మోక్ష స్థితికి చేరగలవు అని ఆ గురువు చెప్పడం వల్లే ఈరోజు మనందరం కూడా ఫస్ట్ సాధన చేస్తూ మరి ఆ జ్ఞానాన్ని పెంచుకుంటున్నాం. మనము ఆత్మలమి, మనమే భగవంతుడిమి. మనమండమే కాదు, గురువు గారు చెప్పడమే కాదు, వేదంలో నాడు వేదవ్యాసుడే చెప్పాడు, అహం బ్రహ్మాస్మి తత్వమసి సర్వం ఖల్విదం బ్రహ్మ అని. మరైతే ఇవన్నీ పుస్తకాల్లో ఉన్న కొంతమంది పండితులు చదివి చెప్పినా వాళ్ళకి ఎవ్వరికీ కూడా అనుభవం లేక మరి అది ఎలా చేరుకోవచ్చు, వింటే మోక్షం రాదు అనే విషయాన్ని చెప్పలేకపోతున్నారు. అది అనుభవానికి, అంటే నేనే భగవంతుడిని అని అనుభవానికి రావాలి అంటే సాధన ఒక్కటే మార్గం. మరి ఎందుకు సాధన చెయ్యాలి అంటే కళ్ళు విప్పి ప్రపంచాన్ని గమనిస్తున్న మనము, మనసు ద్వారా ఇంద్రియాల ద్వారా గమనిస్తున్న మనము మరి జ్ఞానాన్ని పొందలేకపోతున్నాం. మరి కారణం ఏంటి అంటే మనసే. కనబడని ఆత్మని ఉందో లేదో అని తెలియక వీళ్ళందరూ కూడా అది ఉంది అని చెప్తున్నారు, కానీ అనుభవంలోకి ఎట్లా వస్తుంది అన్నది వివరించి చెప్పట్లేదు. అనుభవంలోకి వచ్చేది సాధన వల్ల మాత్రమే. ఎందుకు అంటే మూడు విషయాలు మనం పరిగణలోకి తీసుకోవాలి. ఏమిటి అంటే, ఒకటి బంధము, రెండు జ్ఞానము, మూడు మోక్షము. ఈ మూడు మానవ జీవితంలో వరుస క్రమంలో వస్తాయి. బంధము, జ్ఞానము, మోక్షము. ఈ మూడు పొందాలి అంటే మూడు మనం పొందితే, కొన్ని పొందితే కొన్ని పోతాయి. కానీ మూడు మానవుడి జీవితంలో ఉంటాయి, తప్పదది. ప్రతి మానవుడి జీవితంలో ఈ మూడు ఉంటాయి: బంధము, జ్ఞానము, మోక్షము. ఈ మూడు అనుభవానికి ఎలా వస్తాయి అంటే కారణం ఎవరు అంటే మనసే. కానీ ఈ విషయాన్ని తెలుసుకోవాలి, ఇన్ని విషయాలు తెలుసుకోవాలి అంటే గురువు యొక్క ఆవశ్యకత మానవ జీవితంలో చాలా చాలా ఉంటుంది. ఇప్పుడు మనం ఎందుకు మోక్షం కావాలని కోరుకున్నా మోక్ష స్థితిలో ఉండలేకపోతున్నాము, ఆ కారణం గురువే చెప్పగలడు. మరి పూర్ణ జ్ఞానం పొందితే కానీ మోక్ష స్థితిలో ఉండలేకపోవడానికి కారణం అది గురువే చెప్పాలి. తెలుస్తోంది, దైవాన్ని అన్వేషించిన, దైవాన్ని తెలుసుకున్న, దైవానుభూతి పొందిన మోక్షమే అని. కానీ అది ఎలా? వేదాల్లో అహం బ్రహ్మాస్మి అని రాశాడు, నేనే దైవాన్ని అని రాసేశాడు. కానీ నేను దైవాన్ని అని నేను ఎలా తెలుసుకోగలను? నేను అనుకున్నవేవి జరగట్లేదు, నేను ఏది కావాలని కోరుకుంటున్నానో అది అవ్వట్లేదు. మరి నేను దైవాన్ని ఎలా అవుతాను? మరి మనం పెట్టుకున్న దేవుళ్ళే దైవాలు, వాళ్ళు అనంత శక్తిమంతులు అని మనకు మనమే క్వశ్చన్ వేసేసుకుంటున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో భగవంతుడికి మన మీద కరుణతో మన జీవితానికి ఒక సద్గురువునిచ్చి నీ సందేహాలన్నీ తీర్చడానికి ఒక సందేశం ఇవ్వడానికి భూమి మీదకి గురువులు వస్తారు. ఆయన సందేశాల్ని మనం వింటున్నప్పుడు అన్నిటికీ కారణం మనసే. అందుకే మన ఏవ మనుష్యానాం కారణం బంధ మోక్షాయ అని చెప్పింది ఉపనిషత్తు. నీ మనసే కారణం, బంధాల్లో పడ్డానికి మనసే కారణం, మోక్షం కావాలని కోరుకున్నది మనసే.
మరి ఎప్పుడు కోరుకుంటుంది అది? భూమి మీదకి వచ్చిన వెంటనే, మానవ జన్మ తీసుకున్న వెంటనే ఏ మనసు మోక్షాన్ని కోరుకోదు. కొన్ని జన్మలు తమో గుణం, కొన్ని జన్మలు రజోగుణం. ఈ రెండు జన్మలు అయ్యాక అప్పుడు సాత్వికంలోకి వచ్చినప్పుడు భగవంతుడు గురించి తెలుసుకోవాలని ఆరాట పడుతుంది మనసు. అయితే మొట్టమొదట ఈ మనసు ముందు గుణాల్లో తమో గుణం, రజోగుణంలో మరి ఇంద్రియాలతో మమేకమై ప్రపంచంలో తిరుగుతూ బంధాలను ఏర్పరచుకుంటుంది. ఇది నాది, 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 నా వాళ్ళు, నా వాళ్ళు అనే ఒక మాటతో, ఒక తెలివితో అనుకోండి, వాళ్ళకు తెలుసున్న తెలివి పరిధితో అనుకోండి, కనిపిస్తున్న ప్రపంచంలో ఏదో కొన్ని ఆస్తిపాస్తులు, కొన్ని బంధుజనాలు, మరి రక్త సంబంధీకులు, వీళ్ళు నా వాళ్ళు అని ఉన్న ఆస్తిపాస్తులు నావి అని అనుకుంటూ ఉంటుంది మనసు. అందుకే ఈ మనసే బంధానికి కారణం. ఎందుకంటే చుట్టూరు ఉన్నవన్నీ కూడా నాది, నావి, మావి అనుకుంటూ తనకు తానే బంధాలని ఏర్పరచుకుంటుంది. ఏర్పరచుకుని కొన్ని ఈ తమో గుణంలో కొన్ని రకాల బంధాలు, మరి రజోగుణంలో కొన్ని రకాల బంధాలు ఏర్పరచుకుని చిట్ట చివరికి మరి ఆ బంధాల వల్లే బాధలు వస్తున్నాయి అని గ్రహించి, భగవంతుడా నాకు ఈ బంధాల నుంచి విముక్తి ఎప్పుడు అని ఏ క్షణమైతే అది కోరుకుంటుందో మనసు, అప్పుడే నీ జీవితంలోకి సద్గురువులు వస్తారు. ఏది వేడుకోకుండా కోరుకోకుండా భగవంతుడు నీకు బాహ్యంలో బంధాల వల్ల విరక్తి కలిగినప్పుడు, చాలా మంది చూడండి, నా పిల్లలు, నా భార్య, నా భర్త, నా కులం అని తెగ తాపత్రయపడిపోతారు, పేరు ప్రతిష్టలు, అందుకని కొన్ని కొన్ని పనులు చేస్తూ. కానీ ఈ పొగిడిన వాళ్ళు సహాయం అందినప్పుడు పొగుడుతారు, వీడికి చేసిన సహాయం కంటే ఇంకొంచెం గొప్ప సహాయం ఇంకొకటి చేస్తే ఈ పొగిడిన వాళ్లే విమర్శిస్తారు. ఇప్పుడు ఎలక్షన్ చూడండి, ఒకసారి వీడిని గెలిపిస్తారు, ఒకసారి వాడిని గెలిపిస్తారు. గెలిపించినప్పుడు పొగుడుతారు, ఓడించినప్పుడు వాళ్ళకి లోన బయటికి చెప్పకపోయినా నేను వీళ్ళ కోసం ఎంత కష్టపడితే నన్ను ఇలా చేశారు అని బాధపడుతూ ఉంటారు. అది రాజకీయం అనుకోండి. మన జీవితంలో కూడా ఎప్పుడు అందరూ పొగుడుతారు అనుకోగల. ఎందుకు? ఒక తండ్రికి ఇద్దరు పిల్లలు ఉంటే ఆస్తిపాస్తులు సమానంగా తండ్రి పంచినా ఏదో ఒక నిమిషంలో వాళ్ళకి తండ్రి పడిన కష్టం మర్చిపోయి చిన్నప్పటి నుంచి ఈ పిల్లల కోసం తండ్రి పడే తాపత్రయం ఎంతో ఉంటుంది. కానీ వాళ్ళ దృష్టిలో కొంచెం తేడా వచ్చినా మా నాన్న నాకు అన్యాయం చేశాడు, వాడంటే ఇష్టం వాడికి ఎక్కువ ఇచ్చాడని ఒకడు, ఇంకొకడు వాడంటే ఇష్టం వాడికే ఎక్కువ ఇచ్చాడని ఇంకొకడు, ఇలా ఎందరో తండ్రులను విమర్శిస్తారు. ఇలాంటివి ఎన్నో చూసాం. అప్పుడు ఆ తండ్రి మనసు, వీళ్ళ కోసం నేను ఎన్నో త్యాగాలు చేశాను, ఎన్నో కష్టపడ్డాను, మరి వీళ్ళు చివరికి నన్ను ఇలా అంటున్నారని ఎంత బంధం పెంచుకునే వాళ్ళ కోసం ఎంతో కష్టపడినా వాళ్ళ విమర్శలు చూసేటప్పటికీ వీళ్ళ బంధాల మీద ఉన్న దృష్టి నేను భగవంతుడి మీద పెట్టి ఉంటే నాకెప్పుడో మోక్షం వచ్చును అని ఏదో ఒక క్షణాన ఆ తండ్రికి వైరాగ్యం వస్తుంది. నేను వీళ్ళ కోసమా ఎంత కష్టపడ్డాను, ఈ భార్య పిల్లల కోసమా నేను ఇంత కష్టపడ్డాను అని బంధం మీద వైరాగ్యం. చూడండి, రత్నాకరుడికి ఎంతో తప్పులు, ఎన్నో పాపాలు చేసి సంపాదించిన సంపద ఒక మహాత్ముడు నారదుడు వచ్చి అడిగినప్పుడు, నీ పాపాలు ఎవరు తీసుకుంటారని అడిగినప్పుడు, భార్య పిల్లలు ఎవ్వరూ తీసుకోమన్నప్పుడు, వీళ్ల కోసం నేను ఇంత కష్టపడ్డానా, ఇన్ని పాపాలు చేశానా అని ఒక్క క్షణం వైరాగ్యమే ఆయన వాల్మీకిగా మారడానికి కారణమైంది. అట్లా అందరము కూడా ఈ మనస్సు ప్రభావం వల్ల బంధాలలో ఇరుక్కుపోయి చివరికి ఆ బంధాల వల్లే బాధ వచ్చింది నాకు, ఈ బంధం నాకు బాధలే తెస్తోంది, కానీ నేను ఇంతగా ప్రేమించిన వాళ్ళు కూడా నన్ను విమర్శిస్తున్నారే అని ఒక్క క్షణం వైరాగ్యం వచ్చి, నేను వీళ్ళ మీద కంటే భగవంతుడి మీద దృష్టి పెట్టి ఉంటే ఎప్పుడో మోక్షానికి వెళ్ళేవాణ్ణి అని అనుకున్నప్పుడు ఆ బంధం నుంచి ఒక్కొక్కసారి మనం బయటపడుతూ ఉంటాం. అందుకే ఇంద్రియాల వెనక మనస్సు పరిగెట్టినంతసేపు మనం బంధంలో కూరుకుపోతాం. ప్రపంచం వైపు తిరిగినంతసేపు బంధాల్లోనే ఉంటాం. కొన్ని మనం కోరుకుంటాం, కొన్ని మనకి ఆటోమేటిక్గా ఏర్పడిపోయి వాటి మీద కూడా మనం బంధం. మొదట్లో మనం మానవ జన్మ చూసి వచ్చాక కొన్ని చూసి బంధం ఏర్పరచుకుంటాం. అంటే అందమైన ఇల్లు, అందమైన మేడలు, అందమైన కార్లు, ఇవన్నీ నాకు కావాలి అనుకుంటూ వాటితో బంధం. తర్వాత పెళ్ళవుతుంది, భార్య కానీ భర్త కానీ పిల్లలు కానీ పుడతారు. తర్వాత మనం ఏర్పరచుకోకపోయినా మనకి ఏర్పడిపోతాయి. మళ్ళా నా వాళ్ళు నా వాళ్ళు నా వాళ్ళు అనుకుని బంధం. ఈ రకరకాల బంధాలు మనం ఏర్పరిచేసుకుని బంధాల్లో ఇరుక్కుపోయి చిట్ట చివరికి ఆ బంధం వల్లే కష్టము బాధ వచ్చినప్పుడు వైరాగ్యం ఆటోమేటిక్గా వస్తుంది. వృద్ధాప్యంలో వస్తుందండి ఎక్కువ చాలామందికి. ఎందుకంటే అవసరాలు తీరిపోయాక అందరూ వదిలేస్తారు. అప్పుడు అయ్యో నేను ఒక్క క్షణం కూడా భగవంతుణ్ణి తలుచుకోలేదే, ఇలాగ అయిపోయానే అప్పుడు వైరాగ్యం వస్తుంది. కానీ ఏ పూర్వజన్మ పుణ్యం చేసేమో మనం మరి అంత వంగిపోకుండా, అంత బాధపడిపోకుండా మరి Sadhguru మన జీవితంలోకి వచ్చి నువ్వు అందట్లోనే ఉండు, బంధాల్లో ఉంటావో, ప్రపంచంలో ఉంటావో, ఎవరితో ఉంటావో, ఎక్కడ ఉంటావో, కానీ ఒక్క క్షణం ఆలోచించు, ఈ బంధాలు నిన్న మోక్షానికి తీసుకువెళ్తాయా లేదా నువ్వెవరివో తెలుసుకుంటే మోక్ష స్థితిలో ఉంటావా అని గురువు వల్ల మనం నేర్చుకున్నాక బంధాలను వదలలేదు. బంధంలో ఇరుక్కుపోకుండా మన డ్యూటీ మనం చేస్తూ మనం ఆత్మ వైపు తిరిగాం. మరి ఆత్మ వైపు తిరిగాం కానీ మధ్యలో జ్ఞానం అనేది ఒకటి ఉంది. బంధం తర్వాత జ్ఞానం. మనకి ప్రపంచ జ్ఞానం చాలా ఉంది. ఏది కొనుక్కుంటే సుఖంగా ఉంటాం, ఏది కొనుక్కుంటే ఎంజాయ్ చేసేయగలం, ఏది తింటే బాగుంటుంది, ఇలాంటి జ్ఞానం ప్రాపంచిక జ్ఞానం ఉంది. కానీ పరాజ్ఞానం, పరమాత్మ జ్ఞానం తెలుసుకోవాలి అంటే మన బుద్ధి వికసించాలి. అంటే ఎప్పుడు కూడా నిర్ణయించేది బుద్ధే కాబట్టి గురువు గారు వచ్చాక నువ్వు ఆత్మవి, అది నీలోనే ఉంది, ఎక్కడికి బయటకు వెళ్ళకు, వెతక్కు భగవంతుడి గురించి అని మనకి చెప్పాక అప్పుడు మనం బుద్ధితో ఆలోచించాలి, కాసేపు విచారణ చేయాలి. నిజమే కదా, ఆయన ఎన్నో విధాలుగా ఆత్మ గురించి మనకి గురువులు చెప్తూ ఉంటారు. నీ శరీరానికి వైపోకు ఆత్మే. ఈ సృష్టి ఎంత ఎంత అద్భుతంగా సృష్టించబడింది అంటే దీని వెనకాతల పరమాత్మ యొక్క చైతన్యం ఉంది అని మనకి ఎన్నో విధాలుగా మనకి చెప్పినప్పుడు మన విచారణ ఎంతగా చేస్తామో మన బుద్ధి అంతగా వికసిస్తుంది. అప్పుడు మనము విచారణ చేయడానికి కూడా మనసే కారణం. ఎందుకంటే శరీరంతో మమేకమై, ఇంద్రియాలతో మమేకమైనప్పుడు మనసు ప్రపంచం వైపు తిరిగి ఉన్న దాన్ని గురువు వచ్చి బుద్ధి వైపు ఆత్మ వైపు తిప్పుతాడు. ఈ మనసుని బుద్ధి వైపు తిరిగినప్పుడు మనం విచారణ చేస్తూ ఉంటాం, వివేకంగా ప్రవర్తిస్తూ ఉంటాం. ఆ విచారణ చేసినప్పుడు మనకి బుద్ధిలో జ్ఞానం పెరుగుతూ ఉంటుంది.
ఏది చూసినా నీకు ఆత్మగా కనబడాలి. బాహ్యాన్ని చూడటం కాదు, దాని వెనకాతల ఉన్న భగవంతుడి యొక్క చైతన్యాన్ని చూడు అని గురువు నేర్పుతాడు మనకి. ఈ కనిపిస్తున్న దాని వెనకాతల కనిపించని దైవం యొక్క చైతన్యం స్థితి, దైవం యొక్క శక్తి ఉంది అని నువ్వు చూసిన ప్రతి దాని వెనకాతల దైవం యొక్క శక్తి ఉంది అని మనకి నేర్పినప్పుడు మన దృష్టి మారాలి. దృష్టి మారినప్పుడు సృష్టి అద్భుతంగా ఉంటుంది అని చెప్పారు గురువులు. అంటే పువ్వుని చూసి మురిసిపోవడం కాదు, ఆ పువ్వు వెనకాతల దానికి వేరు అనేది ఒకటి పెట్టి ఆ వేరు యొక్క బలం ఆ చెట్టుకి అందేలా చేసిన పరమాత్మ యొక్క సృష్టి ఎంత అద్భుతమో అని నువ్వు అనుకోగలిగినప్పుడు, అంటే పదార్థాన్ని చూడటం కాదు, యథార్థాన్ని చూడటం నేర్పుతాడు గురువు. ఆ యథార్థాన్ని నీకు ఎప్పుడైతే చూడగలిగావో ప్రతి దాంట్లోని ఆత్మ యొక్క చైతన్యం, ఆ పరమాత్మ యొక్క చైతన్యం వల్లే సృష్టి అందంగా కనిపిస్తోంది నాకు. నాలో కూడా నా ఇంద్రియాలు కానీ, నా మనసు కానీ, నా బుద్ధి కానీ ఇంత అద్భుతంగా తయారయ్యింది అంటే నేను సాధన చేయడం వల్లే, ఆత్మశక్తి పెంచుకోవడం వల్లే. ఆత్మశక్తి లోపించిన వాడు ప్రపంచం వెనకాతల పడతాడు. ఆత్మశక్తి పెరిగినప్పుడు బుద్ధిలో జ్ఞానం వికసిస్తూ ఉంటుంది. అన్నిటికీ కారణం మనసేనండి. నీ మనస్సు ఆత్మ వైపు తిప్పినప్పుడు, నువ్వు బుద్ధితో ఆలోచించినప్పుడు, వివేకం వచ్చినప్పుడు, అప్పుడు నీ వైరాగ్యం ప్రాపంచికం మీదకి వచ్చేస్తుంది. వివేకం లేనంతసేపు ప్రపంచం అంటే మమకారం, బంధం అంటే మమకారం. ఎప్పుడైతే విచారణ ద్వారా వివేకం పెంచుకుంటామో అప్పుడు మనకి జ్ఞానం పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ ప్రపంచాన్ని వదలం, బంధాలని వదలం, దాని మీద మమకారం వదులుతాం. ప్రపంచంలో ఉంటాం, దాని ద్వారా ఎన్ని తీసుకోవాలో, ఎన్ని అవసరాలు గడుపుకోవాలో ఈ పంచభూతాల ద్వారా మన అవసరాలన్నీ గడుపుకుంటాం. భూమి మీద ఉంటాం, భూమి మీద పంట తింటాం. మరి భూమి పంచభూతాల్లో ఒక పార్టే. నది నీళ్లను ఉపయోగిస్తున్నాం, అగ్నిని ఉపయోగిస్తున్నాం, వాయువును ఉపయోగిస్తున్నాం, ఆకాశాన్ని ఉపయోగించుకుంటున్నాం. పంచభూతాల్ని ఉపయోగించుకుంటూ పరమాత్మ దర్శనం కోసం ఎదురు చూడటం. మరి మధ్యలో బుద్ధి ఉంది, అలా కూర్చుంటే ధ్యానం అయిపోతుంది. ఆ జ్ఞానం పెంచుకుంటూ ఉండాలి. అందుకే అక్కడ మరి బంధం తర్వాత రెండో స్టెప్ జ్ఞానం చెప్పారు. ఆ జ్ఞానం బుద్ధి ద్వారానే మనకి పెరుగుతూ ఉంటుంది. ఆ బుద్ధి ద్వారా పెరిగిన జ్ఞానాన్ని అంటే మనం ప్రపంచంలో చూస్తూ నువ్వు ప్రతిదీ ఆత్మగా చూసినప్పుడు, అంటే ఏది చూసినా దాని వెనకాతల పరమాత్మ యొక్క అద్భుత చైతన్యం ఉండడం మూలానే ఇది ఇంత అద్భుతంగా ఉంది అని నీకు వెంటనే స్మరణకు వస్తే, అప్పుడు బాహ్యాన్ని చూసినా నువ్వు ఆత్మస్థితిలో ఉండగలిగినప్పుడు నీ అంతరంగం నుంచి ప్రజ్ఞ బయటికి పడుతోంది. ఆ తర్వాత ఇంకా మనం అదే స్థితిలో ఉంటే పరలోక ప్రజ్ఞ కూడా మనకి అందుతూ ఉంటుంది. అందుకే ఈ బంధం తేలికే, జ్ఞానం పొందడమే కష్టం. అన్నిట్లో నేను ఆత్మగా చూడగలిగినప్పుడు నీకు జ్ఞానం ఆత్మ నుంచి అందుతూ ఉంటుంది. ఇంకా అదే స్థితిలో నువ్వు ఉంటే పరలోక ప్రజ్ఞ అంతా కూడా నీకు అందుతూ ఉంటుంది. ఒక వాల్మీకిలా, ఒక వ్యాస భగవానులాగా ఎందరో ఋషులు మనకు తెలిసిన వాళ్ళు, ఎన్నో శాస్త్రాలు రాసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారండి. మరి ఆ విధంగా మనకి జ్ఞానం అందుతూ ఉంటుంది. మరి ఎన్నో ఉపనిషత్తులు ఉన్నాయి, ఎన్నో శాస్త్రాలు ఉన్నాయి. ఇవన్నీ వాళ్ళకి జ్ఞానంలో ఆ పరలోక ప్రజ్ఞ అంతా వాళ్ళకి అందింది కాబట్టి ఆ జ్ఞానం మనకి అందుతూ ఉంది ఇప్పటికీ శాస్త్రాల ద్వారా. మరి ఈ జ్ఞానం పెంచుకుంటూ నిత్యము సాధన చేసి, సాధన అంటే ఏది లేదండి, మనసుని ఆత్మ వైపు తిప్పడం. కళ్ళు తెరిస్తే ప్రపంచం వైపు ఉంటుంది మనసు, కళ్ళు మూస్తే ఆత్మ వైపు ఉంటుంది. ఆ ఆత్మ వైపు ఉన్న మనసు ప్రపంచము లేదు, బంధము లేదు, అక్కడ మనసు లేదు, బుద్ధి లేదు, అన్నిటినీ మర్చిపోయే ఆత్మలో ఈ మనసు లయమైన రోజున ఆనంద స్థితి పొందుతాం. ఈ ఆనంద స్థితి అన్నది ఎవరికి వాళ్ళు అనుభవించాలే తప్పించి ఇలా ఉంటుందని ఎవరు చెప్పినా చాలా తక్కువేనట. అది చాలా తక్కువే. ఆ అనుభూతి అన్నది ఎప్పుడైతే నీకు కలుగుతుందో అప్పుడు నీకు లవలేశమంత క్లేశం కూడా ఉండదు అంటాడు. భగవంతుడి దగ్గర క్లేశాలు ఎందుకు ఉంటాయండి? ప్రపంచంలోనే ఉంటుంది దుఃఖమంతా. ఆ ప్రపంచం వైపు తిరుగుతాం. ఇన్ని దుఃఖాలున్నా ప్రపంచాన్ని వదలడానికి బాధపడుతున్నామే.
అసలైన ఆనందం పొందితే ఇంకా ప్రపంచం ఎక్కడ గుర్తొస్తుంది? శరీరం ఎక్కడ గుర్తొస్తుంది? బంధాలు ఎక్కడ గుర్తొస్తాయి? అందుకే బంధాలని వదులుకోగలిగితేనే భగవంతుడు దక్కుతాడు అని మహాత్ములు ఎన్నో గ్రంథాల ద్వారా మనకి తెలియపరిచారు. ఈ ఉపనిషత్తులు కానీ ఈ వేదాలన్నీ కూడా సృష్టిలో ఉన్నాయి చెప్తూ సృష్టిలో నుంచి తెచ్చుకోవడం ఎలాగో అన్నది ఎన్నో మంత్రాల ద్వారా మనకిచ్చారు. కానీ అన్నీ చెప్తూ ఇవన్నీ పొందినా నీ దుఃఖం తీరదు, నువ్వు పరమాత్మ వైపు తిరిగినప్పుడే నీ దుఃఖం తీరుతుంది అని కూడా చిట్ట చివరిగా వేదాంతం అంటే ఉపనిషత్తులు చెప్పబడింది. అందుకే సృష్టిలో ఇన్ని ఉన్నాయనేది నువ్వు జ్ఞానం ద్వారా తెలుసుకోవాలి. అవి ఎలా పొందవచ్చో నీ జ్ఞానం ద్వారా నువ్వు తెలుసుకోవాలి. మరి అది ఫుల్ స్టాప్ కాదు, కామా. ఫుల్ స్టాప్ అయితే ఎండ్ అయిపోయినట్టే, కానీ కామా. అందుకే ఎలా పొందాలో చెప్తూ, ఏం ఉన్నాయో చెప్తూ, ఏం పొందాలో చెప్తూ, కానీ ఇన్ని పొందినా నీ దుఃఖం తీరదు. నీ దుఃఖం తీరేది పరమాత్మను తెలుసుకుంటే, నువ్వెవరో తెలుసుకుంటే, ఆత్మ వైపు తిప్పి నీ మనసుని ఆత్మ వైపుకు తిప్పి మనసు ఆత్మలో లయమైపోయి నేనే భగవంతుణ్ణి కానీ ఇంకేమీ కాదు అని నువ్వు తెలుసుకున్నప్పుడు భయము లేదు, బాధలు లేవు, బంధాలు లేవు, ఉన్నది ఆనంద స్థితి ఒక్కటే. ఆ ఆనందమే మోక్ష స్థితి. అందుకే మోక్షం అంటే శంకరాచార్యులు మోహాన్ని వదులుకుంటే మోక్షమే అన్నాడు. మోహం ఎప్పుడు పుడుతుంది? మన మనసు ప్రపంచం వైపు పరిగెట్టినప్పుడు మోక్షం, అదే బంధం. మోహం వచ్చింది, మోహం వల్ల బంధం ఏర్పడింది. అందుకే ప్రపంచం వైపు ఉన్న మనసుని ఆత్మ వైపు తిప్పు. మధ్యలో బుద్ధి అనేది ఒకటి ఉంది. ఆ బుద్ధితో వివేకంతో విచారణ చేస్తే ఏది కావాలో ఏది వద్దో తెలుసుకునే శక్తి వస్తుంది. సృష్టి అంతా పరమాత్మ శక్తితో నడుస్తున్నప్పుడు సృష్టిలో కొన్ని కోరుకోవడం అజ్ఞానం. నువ్వెవరో తెలుసుకుంటే నీలో అజ్ఞానం పోతుంది అని చెప్పారు. నేనెవరో తెలుసుకోవాలంటే ఆత్మని నేను, భగవంతుణ్ణి నేను అని ముందుగానే వాళ్ళు ఇండికేషన్ ఇచ్చారు. అహం బ్రహ్మాస్మి వేదాల్లో చెప్పారు కదా, అహం బ్రహ్మాస్మి తత్వమసి సర్వం కల్వితం బ్రహ్మ. ఈ మాట అర్థం అవ్వట్లేదు. నేను భగవంతుణ్ణి, నువ్వు కూడా అదే అన్నావు. సృష్టి అంతా భగవంతుడు మహిమే.
ఆకులు కోసుకుంటున్నాం అనుకుంటున్నాం, కానీ అన్నం తిందాం అనుకోవట్లేదు. సృష్టిని చూస్తున్నాం, అవి ఆకులు, కానీ అన్నం సృష్టికర్త పెట్టాడు. మరి మనం తెలుసుకుంటే నేనే అది అయ్యున్నాను, నేనే భగవంతుణ్ణి అని ఎప్పుడైతే మనసు ఆత్మలో లయమైపోయిందో, నేను నేను రెండూ లేవు, నేను భగవంతుణ్ణి అంతే. నేను భగవంతుడు అన్నప్పుడు ఈ సృష్టి కోసం ఆశపడను, ఇంకా అద్భుతం ఉంది ఎక్కడ, దానికోసం ప్రయత్నిస్తాను అని తెలుసుకుంటాడు ప్రతి మానవుడు. అందుకే బంధం, జ్ఞానం, మోక్షం మూడు వరుసగానే వస్తాయి మానవుడికి. మూడిటికి కారణం మనసే. ప్రపంచం చూస్తుంది, తర్వాత విచారం వచ్చినప్పుడు విచారణలోకి వెళ్తుంది, అప్పుడు వైరాగ్యం వస్తుంది. వైరాగ్యం వచ్చాక గురువు వస్తాడు. అప్పుడు నీ జీవితంలో ఏం నేర్చుకోవాలో, ఎలా వెళ్ళాలో, ఆనందం ఎలా పొందాలో తెలుసుకుంటూ ఒక్కటేనండి, జ్ఞానం పొందినప్పుడు ఆనందం, మోక్షం పొందినప్పుడు శాశ్వత ఆనంద స్థితి. ఈ మూడు ప్రతి వాళ్ళ జీవితంలో రావాలి అంటే వాళ్ళ జీవితంలో ఒక Sadhguru వచ్చి చెప్పిన జ్ఞానం చేస్తూ పొందవలసిన ఆనందాన్ని పొందాలి. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.